హాల్ బయట ఉన్న కార్యకర్తలందరూ దయచేసి లోనికి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. సభకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశానికి చాలా ప్రాధాన్యత ఉంది. గ్రామ పంచాయతీ ఎన్నికలను మనమందరం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి గ్రామం కూడా మనకు ముఖ్యమే. రాబోయే రోజుల్లో ఆ గ్రామం అభివృద్ధి చెందాలన్నా, ఆ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కారం కావాలన్నా, ప్రజా అవసరాలు తీరాలన్నా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని ప్రతి ఓటరు కూడా వివరించి చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక్క మాట మాత్రం చెప్పాలనుకుంటున్నాను. ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మన నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తల పనితీరును తప్పకుండా విశ్లేషించడం జరుగుతుంది. ఎవరు పార్టీకి పనిచేస్తున్నారు, ఎవరు పార్టీని వ్యక్తిగతానికి ఉపయోగించుకుంటున్నారు, ఎవరు కావాలని పార్టీ అభ్యర్థిని పరోక్షంగా ప్రత్యక్షంగా ఓడించే ప్రయత్నం చేశారో తప్పకుండా వాళ్ళ దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది. వచ్చే రోజుల్లో వాళ్ళకి ఏమి అవకాశాలు కూడా రాని పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. తర్వాత అవకాశం రాని వాళ్లకు తర్వాత వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో అవకాశం రావచ్చు, లేదా పిఎస్సిఎస్ ఎన్నికలు జరుగుతాయి, దాంట్లో అవకాశాలు రావచ్చు, లేదా పార్టీ సంస్థాగత ఎన్నికలు జరుగుతాయి, ఇప్పుడున్న కమిటీలన్నీ పోతాయి, దాంట్లో అవకాశాలు రావచ్చు, లేదా మార్కెట్ కమిటీలలో, టెంపుల్ కమిటీలలో, నామినేటెడ్ పదవులలో కూడా అవకాశం రావచ్చు. కాబట్టి తొందరపడి ఒక నిర్ణయం చేసి ఒక నిర్ణయానికి వచ్చి తప్పటడుగు వేస్తే ఇక మీకు మళ్ళా అవకాశాలు అనేది రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఒక పరీక్షకు నిలబడుతున్నారు. ఆ పరీక్ష సమయంలో నువ్వు దూరంగా పోతే, నీ దారి నీదైతే నువ్వు ఆ దారినే పోవాల్సి వస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ దారిలో రావాల్సి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి మండలము, ప్రతి గ్రామము, ప్రతి మున్సిపాలిటీలోని నాయకుల యొక్క, కార్యకర్తల యొక్క బలాలు, బలహీనతలు కూడా నాకు తెలుసు. తప్పకుండా ఎవరు అవకాశాలు వచ్చినా రాకున్నా పార్టీ కొరకు పనిచేస్తారు, రేపు వాళ్ళకి అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం వస్తుందని గుర్తించే విధంగా మీరు పనిచేయాలి. ఒకవేళ సర్పంచ్ ఎన్నికల్లో అవకాశం రాకపోతే అయినా కూడా పనిచేసిన వాళ్ళని గుర్తుపెట్టుకొని తర్వాత ఎన్నికలలో, తర్వాత నామినేటెడ్ పదవులలో వారికి అవకాశం కల్పించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ మంది పోటీ పడుతుంటారు, పార్టీ పరంగా ఒకరికే అవకాశం వస్తుంది. కాబట్టి అవకాశం వచ్చిన వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత అసలు సిసలైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన ఉంటది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకుంటే చాలు ఏదో నాలుగు పనులు చేసుకోవచ్చు అనే ఆలోచన మార్చుకోండి. పార్టీ అధికారంలో ఉంటేనే బ్రతుకుదెరువు ఉంటది, పార్టీ అధికారంలో ఉంటేనే నాలుగు పనులు చేయొచ్చు, గ్రామంలో ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అనే ఆలోచనతో పనిచేస్తే పార్టీ బలంగా ఉంటది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం ఈ రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోయినప్పుడు ప్రతి గ్రామంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పొచ్చు, స్థానికంగా ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పొచ్చు, ఎంపీ గారు ఇచ్చిన నిధుల గురించి కూడా మాట్లాడుకోవచ్చు. మనం ఎక్కడ కూడా ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా తల వంచుకునే తప్పుడు పనులు మనం చేయలేము. ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ముఖం చాటేసుకునే తప్పుడు పని మన ప్రభుత్వం చేయలేదు. ఎక్కడికైనా గల్లా ఎగిరేసుకొని పోవచ్చు. నేను ఒక మాట చెప్తున్నాను, ఇవాళ గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు కూర్చొని అభ్యర్థిని ఎంపిక చేస్తే వారే పార్టీ అభ్యర్థి, వారే నా అభ్యర్థి అని నేను చెప్తున్నాను. కానీ నాకు ఇది డబ్బులు తీసుకొని నువ్వే సర్పంచ్ పో అని చెప్పే అలవాటు లేదు. బీఫాములు అమ్ముకునే అలవాటు లేదు. పదవులు ఇచ్చి పైసలు తీసుకునే అలవాటు లేదు. మీరు 2 సంవత్సరాల నుంచి చూస్తున్నారు. గతంలో నా ఇంట ఉన్న వాళ్ళు చూశారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు.
అవకాశం రావాలి అంటే పార్టీకి విధేయులై ఉండాలి. అవకాశం రావాలి అంటే పార్టీ కొరకు పనిచేయాలి. దయచేసి దాన్ని గుర్తు పెట్టుకోవాల్సిందిగా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. పలానా గ్రామంలో పలానా వ్యక్తికి మీరు సర్పంచ్ అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను ఏ గ్రామానికి కూడా ఫోన్ చేసి చెప్పను. నిర్ణయం మీదే, అభ్యర్థి ఎంపిక మీదే, ఆయనను గెలిపించుకునే బాధ్యత కూడా మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఏ ఎమ్మెల్యే కూడా ఉండరు. నేను మీకు అవకాశం ఇస్తున్నాను. అన్నిటికంటే మించి ఈ ఎన్నిక నాది కాదు, మీరు నాకు ఓటేస్తలేరు, మీకు మీరు ఓటేసుకుంటున్నారు. రేపు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో దాదాపుగా 146 మంది సర్పంచులు కాబోతున్నారు. ఇది మీకు వచ్చిన అవకాశం, మీరు ప్రజా ప్రతినిధులుగా ఎన్నిక కావడానికి వచ్చిన అవకాశం. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని గ్రామాల అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు రావాలి. మీరందరూ కూడా భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ 2 సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ముందుగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు. ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. పేదింట్లో ఎవరైతే కరెంటు వాడుకుంటున్నారో 200 యూనిట్ల వరకు వారికి జీరో బిల్ ఇస్తున్నాం. పేదవాళ్ళు కడుపు నిండా అన్నం తినాలని చెప్పి దేశంలో ఎక్కడ లేని విధంగా మన దగ్గర సన్నబియ్యం ఉచితంగా ఇస్తున్నాం. దేశంలో ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ గ్రామాన గల సీసీ రోడ్లు వేసుకుంటున్నాం, సైడ్ డ్రైన్స్ కట్టుకుంటున్నాం, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవన్నీ మనం ప్రజలకు చెప్పాలి. నాకు తెలిసి ఈ 2 సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామంలో ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఏదో ఒక పని జరుగుతున్నది. అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. మనం చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందు ఉంది. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇవాళ మీ కళ్ళ ముందు ఉన్నాయి. మొన్నటికి మొన్న వానాకాలం పంట సందర్భంగా బ్రహ్మాండంగా దేవాలయ కాలువలను బాగు చేయించి, కాలువలలో పూడిక తీసి, చెట్లను తీసి, అక్కడక్కడ చిన్న చిన్న మరమ్మతులు చేసి, కాలువలను శుభ్రం చేసి, ఎక్కడి వరకైతే కాలువలు ఉన్నాయో అక్కడి వరకు కూడా కాలువల ద్వారా నీళ్ళిచ్చి చెరువులను నింపి పంటలు పండించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
దురదృష్టం ఏంటంటే వరి కోతకు రాగానే అనుకోని విధంగా వర్షాలు వచ్చి రైతులు ఆగమైంది తప్ప మన పరంగా మనం అందరికీ కూడా పంటలు పండించుకోవడానికి నీళ్ళు ఇచ్చాం. మొట్టమొదటిసారిగా అనేక చెరువులు నింపుకున్నాం, రిజర్వాయర్లు నింపుకున్నాం. నేను ఇవాళ మీకు మాటిస్తున్న, మీరు గ్రామాల్లో కూడా చెప్పండి, రెండవ పంటకు కూడా బ్రహ్మాండంగా గోదావరి నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గ్రామాలకు ఓట్ల పోయినప్పుడు చెప్పండి, మళ్ళీ మన గ్రామానికి గోదావరి నీళ్ళు వస్తాయి, మన గ్రామానికి రెండో పంట పండించుకోవచ్చు, రైతులు సంతోషంగా ఉండొచ్చు అనే మాట కూడా మీరు చెప్పండి. గతంలో ఎవరు కాలువల గురించి పట్టించుకోలే, నీళ్లు పోతున్నాయా లేదా ఎవరు పట్టించుకోలే, పనులు ఎక్కడున్నాయో పట్టించుకోలే, ఎట్లా ఏం చేస్తే నీళ్లు నవాబ్పేట రిజర్వాయర్ పోతాయని కూడా ఎవరు పట్టించుకోలే, ఏం చేస్తే దేవుని చెరువు జీడికలకు నీళ్లు పోతాయని కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ అవన్నీ కూడా మనము ప్రతి చిన్న విషయాన్ని కూడా తెలుసుకొని ఆ సమస్య పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాము. ఇది ప్రజలకు మనం వివరించి చెప్పాలి. నేను అడుగుతున్న ఇవాళ ప్రతి గ్రామంలో మన దాదాపు 15 కోట్ల రూపాయలతోని ఎస్సిపి కింద ప్రతి ఎస్సీ కాలనీలో 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు సీసీ రోడ్స్ వేసుకున్నాం. అవి కాకుండా ఈజీఎస్ నుంచి సీసీ రోడ్స్ వేసుకున్నాం. అవి కాకుండా ఎమ్మెల్యే ఫండ్ నుంచి, ఎంపీ ఫండ్స్ నుంచి సీసీ రోడ్లు వేసుకున్నాం. నాకు తెలిసి 7 మండలాల్లో కూడా ఎస్సిపి కింద ఎస్సీ కాలనీలో మనం చేపట్టిన సీసీ రోడ్స్ దాదాపు 90% పూర్తయినాయి. ఇంకెక్కడైనా 1-2 గ్రామాల్లో మిగిలిపోతే మిగిలిపోవచ్చు. అదేవిధంగా చాలా మంది కమ్యూనిటీ హాల్స్ కావాలని వచ్చారు. ఎక్కువ మంది ఎక్కువ మహిళా సంఘాలు, కుల సంఘాలు మాకు కమ్యూనిటీ హాల్స్ కావాలని వస్తే నాకు తెలిసి ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక 40 కమ్యూనిటీ హాల్స్ ఇచ్చారు. ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 40 కమ్యూనిటీ హాల్స్ ఇచ్చారు. ఇవాళ కూడా కొన్ని కమ్యూనిటీ హాల్స్ ప్రొసీడింగ్స్ ఇస్తున్నాం. అదేవిధంగా ఈ 2 సంవత్సరాల కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మన నియోజకవర్గ వెనుకబాటు స్థానాన్ని వారికి వివరించి చెప్పి 1400 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. ఇది ఆషామాషి మాట కాదు. పని చేయలేని వాడు, పని చేతగాని వాడు చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఆ ఏముందిలే అంటారు.
తట్టెడు మట్టి తీయలేని వాడు కూడా చాలా మాటలు మాట్లాడుకుంటాడు. కానీ పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది దాని వెనుక ఎంత శ్రమ ఉన్నది, ఎంత ప్రయత్నం ఉన్నది అని. 1400 కోట్లు తెచ్చుకున్నాం. ఇవాళ దాదాపుగా మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కానీ, ఉమ్మడి మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇంత పెద్ద మొత్తంలో నిధులు వచ్చిన నియోజకవర్గాలు చాలా తక్కువ. దానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గం పైన ప్రేమ ఉండడం, నా పట్ల గౌరవం ఉండడం, నేను దాన్ని ఉపయోగించుకొని పనులు వారి ముందర పెట్టడం, వారు మంజూరు ఇవ్వడం జరుగుతున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్నిటికంటే మించి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఓటర్లకు కూడా చెప్పవలసిన విషయం ఒకటి ఉంది. ఇంకా 3 సంవత్సరాలు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, ఎంపీ గారు ఉంటారు, ఎమ్మెల్యే నేను ఉంటాను. మరి మనం అందరం ఇక్కడ ఉండి, మన ప్రభుత్వం ఉండి, మన ఎంపీ ఉండి, మన ఎమ్మెల్యే ఉండి అభివృద్ధి పనులన్నీ మనం చేసి గ్రామ స్థాయిలో ఎవరో ఒకరు వచ్చి సర్పంచ్ అయి అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే ఆ గ్రామం ఆగమైతుంది, ఆ గ్రామానికి నష్టం జరుగుతుంది. వేరే పార్టీలో గెలిచిన మన దగ్గరికి రాడు, ప్రభుత్వం దగ్గరికి పోడు, గ్రామం ఎట్లుండాలో అట్లనే ఉంటుంది. ఏడేసిన గొంగలి ఆన్నే ఉంటుంది. దయచేసి ఇది మనం ప్రజలకు చెప్పాలి, మీరు ఇది అర్థం చేసుకోవాలి. గ్రామాల అభివృద్ధి కొరకు, మీ రాజకీయ భవిష్యత్తు కొరకు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఒక పరీక్ష అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తాను. దయచేసి ఈ విషయాలు మనం ప్రజలకు వివరించి చెప్పవలసిన అవసరం ఉన్నది. రాజకీయాల్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. రాజకీయాలలో నాకు ఈ అవకాశం కావాలని కోరుకోవడం తప్పులేదు. రాజకీయాలు చేసేది అవకాశాల కొరకు. కాబట్టి ఇది నాకు కావాలని కోరుకోవడం తప్పులేదు. కానీ 10 మంది ఉన్నప్పుడు ఆ 10 మందిలో మెజారిటీ సభ్యులు పలానా వ్యక్తి అయితే బాగుంటుంది అన్నప్పుడు దానికి మనం ఒప్పుకోవాలి, మొండిగా భావించొద్దు. ప్రజాస్వామ్యంలో మెజారిటీ లా, మెజారిటీ ఏదైతే చెప్తారో దాన్ని మనం ఫాలో కావాలి. ఇవాళ నేను ఇంటికాడ కూర్చొని 146 గ్రామ పంచాయతీలకు ఇవి ఈ గ్రామ పంచాయతీ లేని, ఈ గ్రామ పంచాయతీ లేని, ఈ గ్రామ పంచాయతీ లేని అని ఒక లిస్టు తయారు చేసి పేర్లు రాసి సంతకం పెట్టి మండల కమిటీలకు ఇవ్వచ్చు. వాళ్ళే మా అభ్యర్థులను కూడా నేను చెప్పవచ్చు. ఏదైనా ధిక్కరిస్తే పోనీ పోతే పోయింది అనుకోవచ్చు. కానీ నా ఉద్దేశం అది కాదు. పార్టీ బలపడాలి, పార్టీతో పాటు సర్పంచులు గెలవాలి. సర్పంచులు గెలవడం ద్వారా మన గ్రామాలు బాగుపడాలి, మన నియోజకవర్గం బాగుపడాలనేదే నా ఆలోచన, నా అప్రోచ్ అని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. దయచేసి వేదిక పైన వాళ్ళందరూ కూడా ఇంతకుముందు వంశీ మాట్లాడుతూ ఒక మాట చెప్పింది, ఓ 100 మంది నాయకులు ఉన్నాం మేము, ఒక్కొక్కరికి ఒక ఊరు ఏది గెలిపించుకొని రమ్మనండి. ఇది కూడా మంచి ఆలోచనే. దేశమంతా నేను తిరుగుతున్నాననే అవసరం లేకుండా అయ్యా నీ ఊర్లో అయితే నువ్వు ముందుగా గెలిపించమని చెప్పుకుంటే బాగుంటుందేమో, అది కూడా నేను ఆలోచిస్తాను. రేపు 2-3 రోజుల తర్వాత గ్రామాల వారిగా కూడా ఇన్ఛార్జెస్ పెట్టి ఇగో ఇది నీ బాధ్యత, నువ్వు గెలిపించుకుని రమ్మని చెప్పాలి. ఎందుకంటే పేరుకు మాత్రం అందరూ నాయకులే, ఫలితం వచ్చే వరకు ఏమి నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు తప్పించుకుంటే కలవదు. ఆ ప్రయత్నం కూడా మనం, అది కూడా మనం చేయాలి. దీనికి చేయడానికి కూడా ప్రధాన కారణం పార్టీని పటిష్టం చేయాలి. ఎక్కువ సర్పంచ్లు గెలవాలనే తప్ప మరొకటి కాదు. అందరం కూడా సమాన స్థాయిలో బాధ్యతలు తీసుకోవాలి. నా మటుకు నేను మీరు ప్రతిపాదించిన అభ్యర్థులకే అఫీషియల్ గా వీరు పార్టీ అభ్యర్థులను ప్రకటిస్తారు. వాళ్ళ బీఫామ్ ఇచ్చినట్టే, ఇక వాళ్ళ బీఫామ్ ఇచ్చినట్టుగానే అందరూ కూడా అభ్యర్థులకు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడన్నా ఒకటికి మించి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు పోటీకి వస్తే దాన్ని కూర్చుని పెట్టి మండల నాయకులు సర్ది చెప్పాలి, దాన్ని సామరస్యంగా పరిష్కరించాలి. రేపు నీకు ఇంకో అవకాశం వస్తుంది, లేకుంటే ఇంకేదైనా అవకాశం ఉంటే నామినేటెడ్ అవకాశం వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది అని మనం నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. తప్పకుండా ప్రతి గ్రామంలో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు, నాకు ఇలా సంతోషం, ఒక 4 గ్రామాల నుంచి ఏకగ్రీవంగా వస్తున్నాయి పేరు. ఇక మా గ్రామం నుంచి మేము ఏకగ్రీవంగా, మా రిజర్వేషన్ కింద మేము ఏకగ్రీవంగా ఈ పేరు పెట్టుకుంటున్నాం. ఆ రకంగా వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఆ గ్రామ సర్పంచ్గా ప్రతిపాదిస్తే ఆ గ్రామానికి 10 లక్షల రూపాయలు అభివృద్ధికి నేను నిధులు ఇస్తాను. ఒకవేళ సర్పంచ్ని ఏకగ్రీవం చేస్తే 25 లక్షల రూపాయలు ఆ గ్రామాభివృద్ధికి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అవి 10 లక్షలు 25 లక్షలు రావు సుమా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవం చేస్తే 10 లక్షలు, సర్పంచ్ని ఏకగ్రీవం చేస్తే 25 లక్షలు. ప్రభుత్వంతో సంబంధం లేదు. నా నిధుల నుంచి ఎంపీ గారి నిధుల నుండి మీకు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. దయచేసి దీన్ని మనకు చాలా చాలా అనుకూలమైన వాతావరణం ఉన్నది, దాన్ని చెడగొట్టుకోకూడదు. నియోజకవర్గంలో మనకు చాలా చాలా అనుకూలమైన వాతావరణం ఉన్నది, దాన్ని చెడగొట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవి మీ ఎన్నికలు మాత్రమే, మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికలు మాత్రమే. ప్రస్తుతం నా ఎన్నికల గురించి ఆలోచించకండి.
నా రాజీనామా గురించి ఆలోచించకండి. అది వాళ్ళు ఏదేదో రాస్తారు, ఏదేదో చేస్తారు, దాన్ని చూసుకుంటాను తర్వాత. నేను రాజీనామా చేయడం లేదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారి నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ నిర్ణయమైనా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉన్నది, మీ అందరి సహకారం ఉన్నది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ చెప్తున్నారు, సార్ మీ 73 ఏళ్ళు వచ్చినాయి, 74 ఏళ్ళు వచ్చినాయి. ఏ రెండు నాతో నడవండి ఉన్నారు. నాతో సమానంగా పనిచేయలేకపోతాను, నా బాధ కాదు. ఈ ఏజ్లో నేను రోజు 3-4 కార్యక్రమాలు చేస్తున్నాను, తిరుగుతూనే ఉన్నాను. మరి మీరు వస్తలేరు అట్లా. అంటే పని చేయాలనే తపన ఉండాలి, సంకల్పం ఉండాలి, అవకాశం వచ్చింది నిరూపించుకోవాలి అనేది కసి ఉండాలి. చాలా మంది ఎమ్మెల్యేలు అయితే మంత్రులు అవుతారు, తర్వాత వాళ్ళు ఎవరు గుర్తు కూడా పట్టారు, మర్చిపోతారు ఒకటిగా. అలా కాదు Kadiyam Srihari. Kadiyam Srihari is a brand. Vizag లో ఫ్లైట్ దిగినా, తిరుపతిలో ఫ్లైట్ దిగినా, ఢిల్లీలో ఫ్లైట్ దిగినా, సార్ సార్ నమస్కారం సార్, మీరు మీ అభిమానం సార్, మేము అని వస్తున్నారు. That is Kadiyam Srihari. నిజాయితీగా పనిచేయడమే తెలుసు, అవినీతి అక్రమాలు తెలియదు, ఎవరిని మోసం చేయడం అంతకన్నా తెలియదు. నచ్చకపోతే ముఖం మీద చెప్తా, నీ పనితీరు బాగలేదు, నీ వ్యవహార శైలి బాగలేదు, నీ ఊళ్ళో నీకు పలుకుబడి లేదు అని కూడా చెప్తా. దానికి మీరు సిద్ధంగా ఉండాలి. కష్టపడి పనిచేస్తే, ప్రజలు ఆదరిస్తే, ప్రజల అభిమానం మీకుంటే అసలు మిమ్మల్ని కాదనవాడే ఉంటారు, మిమ్మల్ని కాదనవాడే ఉండరు. ఆ రకంగా మనము ప్రజలకు సేవ చేయాలి. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు రా అని తీసుకొచ్చి వాళ్ళు ఒక 5,000 తీసుకున్నా, ఒక సీఎంఆర్ఎఫ్ ఇస్తే ఇప్పిస్తారని చెప్పి వాళ్ళు 2,000 తీసుకున్నా, ఒక ఎల్ఓసి ఇప్పిస్తారని చెప్పి వాళ్ళు ఒక 1000 రూపాయలు తీసుకున్నా, వాళ్ళు నీకు ఎందుకు ఓటేయాలి, పైసలు ఇచ్చి చేయించుకున్నామని అనుకుంటారు వాళ్ళు. కడియం సంతకం పెడతారు ఒట్టిగానే పుణ్యానికి, కానీ మీరేం చేస్తారనేది కూడా వాళ్ళు అర్థమవుతారు కదా. కానీ నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను వచ్చిన తర్వాత ఈ రెండేళ్లలో అలాంటి వార్తలు నేను వినడం లేదు. నాకు చాలా సంతోషం. ఆ రకంగా సహకరిస్తున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.
ఎందుకంటే మనం సేవ చేయడానికి వచ్చాం, మనకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, 10 మందికి మనం ఉపయోగపడాలి. దయచేసి ఈ విషయాలన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ ఎన్నికలు చూశారు, మామూలు విష ప్రచారం చేయాలి బీఆర్ఎస్. అయిపోయింది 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 అయిపోయింది, బీఆర్ఎస్ గెలుస్తాను గెలుస్తాను గెలుస్తాను. తెల్లారు లేతే సోషల్ మీడియా తీయంగానే జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ గెలుస్తానని విపరీతమైన విష ప్రచారం చేసింది. ఏమైంది? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 25,000 ఓట్ల మెజారిటీతోని మనం జూబ్లీ హిల్స్ గెలిచినాం. చాలా అది పట్టణంలో బీజేపీ బలంగా ఉంటుందని అనుకునే ప్రదేశంలో బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు. మన నియోజకవర్గంలో కూడా బీజేపీ ఏం లేదు. మొన్న ఏదో ఎంపీ ఎన్నికల మీద ఓట్లు పడ్డాయి, ఇప్పుడు ఏం పడాయి, ఒక గ్రామ పంచాయతీలో బీజేపీ గెలవదు. దాని గురించి పెద్దగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మన పోటీ అంతా బీఆర్ఎస్ తోటి. ఆ బీఆర్ఎస్ కూడా నాయకత్వం సంగతి మీకు ఎరికే. వాళ్ళు ఎవరి పేర్లు తీసుకోదలుచుకోలేదు, పెద్దవాడిని చేయదలుచుకోలేదు ఎవరిని కూడా. నేను పేర్లు తీసుకోవడం మర్చిపోయి సంవత్సరం అయింది. ఈ మధ్యన ఎవరి పేరు కూడా తీసుకుంటలేను. ఎందుకంటే నేను పేరు తీసుకుంటే వాడు నాకు సమాన స్థాయి అయిపోతాను. ఎక్కడో ఉన్నోడిని తీసుకొని నేను వాడిని పైకి లాగడం నాకు ఇష్టం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో మంచి వాతావరణం ఉన్నది. వేదిక పైన ఉన్నోళ్ళు, వేదిక ముందు వాళ్ళు అందరూ కూడా కాస్తో కూస్తో కాదు, మెజార్టీ మేరకు కడియం శ్రీహరి లైన్ లో పనిచేస్తున్నారు. గతంలో ఏం చేసి లేదో కానీ ఇప్పుడైతే కడియం శ్రీహరి లైన్ లో పనిచేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లలో గతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో డబ్బులు తీసుకున్నారని ప్రచారం జరిగింది. కానీ 3500 ఇల్లు ఇచ్చిన మన నియోజకవర్గంలో ఒక్క ఊళ్ళో కూడా పలానా వాడు నాకు ఇందిరమ్మ ఇల్లు చేయడానికి డబ్బులు తీసుకున్నారని ఒక్క కంప్లైంట్ రాదు. ఇది చాలా సంతోషకరమైన విషయం. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, బ్రహ్మాండమైన వాతావరణం ఉన్నది, ప్రజలు మన వైపు ఉన్నారు. కొంచెం మీరు కష్టపడండి. మన మధ్య ఉన్న అభిప్రాయ భేదాలను, స్వార్థాన్ని కూడా కొంచెం పక్కన పెట్టండి. గెలిచే వ్యక్తి మీకంటే మెరుగైన వ్యక్తి గ్రామంలో ఉంటే ఆయనకు అవకాశం ఇవ్వండి, గెలిపించండి. తర్వాత మీకు ఏదైనా అవకాశం వస్తే తీసుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక అబ్జర్వర్ ఉండే విధంగా కూడా నేను ఏర్పాటు చేస్తాను. ఆ అబ్జర్వ్ మీ పనితీరు కూడా అబ్జర్వ్ చేస్తుంటాడు. మీరు నిజంగానే పని చేస్తారా, డ్రామా చేస్తారా, ఏదో మీ దగ్గర చేసి కింది నుంచి ఏదైనా పొగ వస్తారా, ఏదైనా బోరే వస్తారా అనేది కూడా తెలిసిపోతుంది. ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోవాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో మనం గెలవాలి. గెలిస్తే కొత్త ఉత్సాహం, కొత్త ఊపు వస్తుంది. ఆ ఊపుతోని, ఆ ఉత్సాహంతోని మరింత పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మండల కమిటీ రేపటి నుంచే మీ యొక్క ప్రయోగం, మీ యొక్క ఎక్సర్సైజ్ ప్రారంభించాలి. మీ మండలంలో ఉన్న గ్రామాలు, మండల కమిటీలు, మండల సమన్వయ కమిటీ సభ్యులు, మీ మండలంలో ఉన్న గ్రామాలు, ఆ గ్రామాలలో వచ్చిన రిజర్వేషన్స్, దాని ప్రకారం ఎవరైతే బాగుంటుందో మీరు కూడా ఎక్సర్సైజ్ చేయాలి. గ్రామ కమిటీలతో కూడా మాట్లాడాలి, వాళ్ళ మీటింగ్ పెట్టుకొని ఒక నిర్ణయం చేయమని చెప్పాలి. రేపు 26, రేపు 25, ఎల్లుండి 26, 26 వరకు మండల కమిటీలు, సమన్వయ కమిటీ సభ్యులు మీరు ఆ ప్రతిపాదనని కూడా నాకు అందజేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఒకవేళ ఎక్కడైనా ఇద్దరు లేదా ముగ్గురు మీరు షార్ట్ లిస్ట్ చేయాలి. కంట్రీ మీరు 21 మంది వస్తులని 21 మంది లిస్టు నాకు ఇస్తే మీరు చేసేది ఏముండదు. అర్థమైందా? ఇద్దరు లేదా ముగ్గురితో కూడిన ఏకగ్రీవం అయితే మంచిది, లేదా ఇద్దరు ముగ్గురు పోటీ పడితే ఇద్దరు లేదా ముగ్గురితో కూడిన ఆ పేరు నాకు పంపించండి. నేను దాన్ని ఫర్దర్ గా ఒకసారి ఆలోచన చేసి సమాచారాన్ని తీసుకొని ఫైనలైజ్ చేసి మీకు పంపిస్తాను. దయచేసి మండల కమిటీలు, మండల సమన్వయ కమిటీ సభ్యులు గ్రామ కమిటీల సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రతిపాదనలు తీసుకొని మీరు కూడా వాటి మీద ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు ఒక 4-5 పేర్లు ఇస్తే మీరు మీకున్న అవగాహన మేరకు, రాజకీయ అవగాహన మేరకు వాటిని ఇంకా షార్ట్ లిస్ట్ చేసి ఎంత తక్కువ షార్ట్ లిస్ట్ చేసి నాకు పంపిస్తే అంత మంచిది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నా. రేపు ఇది మన ఎన్నికలు, మీ ఎన్నికలు, మీరు ప్రజాప్రతినిధులు కాబోతున్నారు. దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.